బులెటిన్. విశాఖ ఫార్మా సెజ్ ప్రమాదంలో గాయపడిన వారికి సరిగా వైద్యం అందటం లేదని ఆరోపిస్తున్నారు గాయపడిన సూర్యనారాయణ కుటుంబ సభ్యులు. ప్రభుత్వం వెంటనే స్పందించి మెరుగైన వైద్యం అందించేలా ఆదేశించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. తీవ్ర గాయాల పాలైన సూర్యనారాయణ ఏమీ మాట్లాడలేకపోతున్నాడని తెలిపారు ఆయన కుటుంబ సభ్యులు. బతకడం కష్టమని డాక్టర్లు తెలిపినట్లుగా చెప్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
ఫార్మాసిటీలో జరిగిన ప్రమాదంలో నలుగురు కార్మికులు తీవ్రంగా గాయపడ్డారు. అందులో విజయనగరానికి చెందిన సూర్యనారాయణ, అదేవిధంగా జార్ఖండ్కి చెందిన మరో ముగ్గురు కార్మికులు ఉన్నారు. సూర్యనారాయణకి సంబంధించి ట్రీట్మెంట్ కొనసాగుతుంది. వాళ్ళ తండ్రి కావచ్చు, అదేవిధంగా బంధువులు ఇక్కడ హాస్పిటల్కి వచ్చారు. అసలు సూర్యనారాయణ పరిస్థితి ఎలా ఉంది? ఆయన భార్య గతం ఈ మధ్య కాలంలోనే డెలివరీ కావడం, బాబు ప్రస్తుతానికి అయితే హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నాడు. బాబుని చూడడానికి కూడా ఈరోజు సాయంత్రం వస్తానని సూర్యనారాయణ కుటుంబ సభ్యులకు కావచ్చు, అదేవిధంగా తండ్రికి సోదరుడికి చెప్పిన సిచ్యువేషన్. అసలు ఏం చెప్పారు మీ అబ్బాయి ఇప్పుడు ఎప్పుడు వస్తున్నారు ఇంటికి?
ఈవేళ సాయంకాలం మొత్తం అన్నాడు మా ఇంటికి మొత్తం అన్నాడు. అక్కడ వాళ్ళ ఆవిడ ఉంది శ్రీకాకుళంలో. మొన్న 15 రోజులు అయింది బాబు పుట్టాడు, నెల తక్కువ పుట్టాడు. అక్కడ దీనిలో ఏసీలు నిడ్డారు. ఆ చూపుకి వెళ్తాను, 4 రోజులు అక్కడ ఉంటానని చెప్పాడు నేను రాత్రి. మరి పొద్దున్నే మాకేటి తెలియదు. పొద్దున్న 7:30 8, 7, 7:30 అప్పుడు మా కుర్రోడు కబులు వాళ్ళ పేంటసి ఫోన్ చేశారు, మీ అన్నయ్యకి ఇలాగ యాక్సిడెంట్ జరిగింది, అర్జెంటుగా రమ్మన్నారా అని అన్నాడు. యాక్సిడెంట్ అంటే ఏదో ఒక బండో బైకో ఏదో అనుకున్నాం, మాకు ఇలాగని తెలియదు. అంతే ఇలాగ వెళ్తామంటే మా తమ్ముడికి చెప్పాను, అయ్యకి ఇలా జరిగిందటని. అంతే అలాగ నలుగురు వచ్చాము.
మీరు ఏమైనా మాట్లాడారండి? ఇప్పుడు పైకి వెళ్ళే సూర్యనారాయణతో ఏమైనా మాట్లాడారు?
సూర్యనారాయణతో నేను మాట్లాడింది రాత్రి 11:30 గంటలప్పుడు ఈ సంఘటన జరిగిందని చెప్పడం తెలియజేయడం జరిగిందండి. ఆయన సాటి స్టాఫ్తో సహా మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఆ అబ్బాయి బ్రతుకు తెరువు కోసం ఇక్కడికి విశాఖపట్నం వచ్చి కంపెనీలో పనిచేస్తారు. అనుకోకుండా ఈ దుర్ఘటన జరిగింది. దీనికి ప్రభుత్వం తరపున ఏదైనా సహకారం ఉంటే ఆయనకు మెరుగైన వైద్యం అందించాల్సిందిగా కోరడం అయింది. ఇక్కడ హాస్పిటల్ నుంచి ఎండి గారు కన్సల్ట్ డాక్టర్ గారిని కలిస్తే 70% డ్యామేజ్ అయింది, గ్యారంటీ చెప్పలేమని తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం వారు మాకు సరైన వైద్యం అందించి ఆ కుటుంబానికి న్యాయం చేస్తారని కోరుచున్నాము.
మీ మా ట్రీట్మెంట్ ఎలా జరుగుతుంది? మీరు లోపలికి వెళ్ళి పైకి వెళ్ళి చూశారు కదా, ఎలా జరుగుతుంది? ఏమైనా మాట్లాడారా మీతో సూర్యనారాయణ గారు?
సూర్యనారాయణ అంటే మాట్లాడాము సార్. మాట్లాడితే మరి ఎలాగుందంటే ఏమంటాను సార్, నమ్మకం ఆ సూర్యనారాయణకే లేదు. డాక్టర్ గారు చెప్పిన తర్వాత మాకు కూడా నమ్మకం లేదు సార్. డాక్టర్ గారు ఏమో ఆ సూర్యనారాయణ గ్యారంటీ అనేసి లేదంటున్నారు. మేము బ్రతుకు తెరువు కోసం ఇక్కడికి వచ్చాము సార్. ఏదో ఉద్యోగం పిల్లలు చదువుకొని ఏదో ఒక బాగుంటారనేసి మేము అక్కడి నుండి ఇక్కడికి వచ్చి మరి ప్రభుత్వం వారు వెంటనే మంచి స్పందించి మంచి వైద్యం అందించాలని కోరుకుంటున్నాం. ఆ చిన్నపిల్లలు వాళ్ళ తల్లి తండ్రి, ఆ తల్లి ఏమో ఆ బాబు ఏమో వేరే హాస్పిటల్ ఉన్నారు, మరో బాబు ఎక్కడో ఉన్నాడు.
ఆ కుటుంబం చిన్నాభిన్నం అయిపోయినటువంటి పరిస్థితి అయిపోయింది.
సూర్యనారాయణకు చెందిన కుటుంబ సభ్యులందరూ కూడా హాస్పిటల్కి వచ్చిన సిచ్యువేషన్. నిన్న ఏదైతే అర్ధరాత్రి పరవాడ దగ్గర జరిగిన ప్రమాదంలో దాదాపు ముగ్గురు వరుస అది జార్ఖండ్ చెందిన కార్మికులు, అదేవిధంగా విజయనగరం జిల్లా రాజానికి చెందిన ఈ సూర్యనారాయణ కూడా తీవ్రంగా గాయపడ్డారు. అందరికీ కూడా 70% పైగానే గాయాలు కావడంతో వాళ్ళందరూ కూడా ట్రీట్మెంట్ పొందుతున్నారు. అయితే ఇటు ఇక్కడికి ఏదైతే ప్రస్తుతం ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళు చికిత్స పొందుతున్నారు. ఈ ప్రస్తుతానికి అయితే కేజీహెచ్ నుంచి ప్రత్యేకంగా ఉన్న స్పెషలిస్ట్ వైద్యుల్ని ఇక్కడ తీసుకొస్తామని కలెక్టర్ చెప్తున్నారు. వాళ్ళని పరిశీలించిన తర్వాత ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి, వేరే చోటకి షిఫ్ట్ చేసే అవకాశం ప్రస్తుతానికి లేదు కాబట్టి ఇక్కడే ట్రీట్మెంట్ కొనసాగిస్తున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు, బాధిత కుటుంబ సభ్యులు అయితే మాత్రం తమ సూర్యనారాయణకు వస్తే చాలు, ఎటువంటి మిగతాది ఏమీ అవసరం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ రవితో సాయి సుధీర్, NTV, Visakha నుంచి.